YSRCP జగన్ గోరాతి ఘోరంగా ఓడిపోవడానికి అతి ముఖ్యమైన కారణాలు: భూమి హక్కుపై లాయర్ల సుదీర్ఘ కోర్టు బహిష్కరణ, పాసుబుక్కులపై జగన్ ఫోటో, భూమి సర్వే రాళ్లపై జగన్ ఫోటో, ప్రతి ఇంటి మీద జగన్ ఫోటో, ప్రైవేటు భూములు తీసుకువెళ్లి ప్రపంచ బ్యాంకులో పెట్టి డబ్బులు తీసుకుంటాడు, మీ ఆస్తులన్నీ బలవంతంగా గుంజుకుంటాడు. మోడీ కేసులు పెట్టి భయపడితే మనస్తులని మోడీకి ఇచ్చేస్తాడు. అంగన్వాడీ టీచర్ల ఆత్మఘోష, మందుబాబుల శరీర ఘోష, సొంత కుటుంబల హృదయ ఘోష, నిన్ను నమ్ముకుని నష్టపోయిన వారి మనస్సు ఘోష, నీ ద్వారా హింసింపబడిన వారి ప్రాణాఘోష, మీ సొంత కులస్తుల ఆశల ఘోష, టీచర్లు ప్రభుత్వ ఉద్యోగుల భయాందోళన ఘోష, నువ్వు నిన్ను పాతాళానికి తొక్కేశారు, కేసుల నుండి బయటపడడానికి ప్రజలను ఏమైనా చేస్తాడు, ఉచిత పథకాల ద్వారా డబ్బులు ఇచ్చినట్లే ఇచ్చి నిత్యవసర వస్తువులపై ధరలు పెంచి తిరిగి తీసుకుంటున్నాడు, ఆటో వారికి ఉచిత డబ్బులు ఇచ్చి అధికారుల పైన్ ద్వారా రెండు ఇంతలు వసూలు చేసుకుంటున్నాడు, ముసలివారికి పింఛన్లు నేను అక్క, చెల్లెళ్ళు, తాత, అవ్వల మీదనే ఫోకస్ చేయడం. అన్న, తమ్ముళ్ళు, బావ, బామర్దులు, మామ మందు బాబులను వదిలేయడం. 16 చంద్రబాబు నాయుడును జైలు పాలు చేయడం, పవన్ కళ్యాణ్ను ఇష్టమొచ్చినట్టు మాట్లాడడం. 17 కుటుంబ ఘర్షణలు. 18 దళితులపై దాడులు. 19 మోడీ షా మాటలను తిరస్కరించడం, మోడీ షా జగన్ ముగ్గురు కలిసి చంద్రబాబుపై ఉచ్చులు అల్లడం. 20 పార్టీ కోసం కష్టపడిన షర్మిలాకు ఎటువంటి పదవి ఇవ్వకుండా భారతి మేనమామ కొడుకుకు టికెట్ ఇవ్వడం. 21 జగన్ తప్పకుండా జైలుకి వెళ్తాడు. నాయకులు పార్టీ కోసం పెట్టిన డబ్బులు తిరిగి రాకపోవడం. ఇసుక, రియల్ ఎస్టేట్ దండాలు. పై వాటి ప్రభావం వలన జగన్ పోటీ చేసే పులివెందులను కూడా కోల్పోయే పరిస్థితికి చేరుకున్నాడు. పై వాటిని 100% ప్రజలు దృష్టిలో పెట్టుకుని ఓటు శాతాన్ని పెంచుతూ ఓట్లు వేశారు. ప్రజా